హాయ్ అండి, welcome to nineties food. బయట వర్షం పడుతుంది, చల్ల చల్లగా ఉంది. ఏం తినాలి అనుకున్నప్పుడు హెల్త్కి మ మంచిగా ఉండాలి, ఆయిల్ లేకుండా ఉండాలి అన్నారు. అప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తే సజ్జ కుడుములు గుర్తొచ్చాయి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామా? ముందుగా సజ్జలను తీసుకొని వాటిలో ఉన్న రాళ్ళు దుమ్ము అంతా శుభ్రపరచుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసి ఉప్పు కలిసేంత వరకు కలపాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలపాలి. ఇప్పుడు వాటర్ తీసుకొని తగినన్ని వాటర్ వేసి మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలాగా కలపాలి. ఇందులోకి స్వీట్గా కావాలంటే నీళ్ళు వేసే ప్లేస్లో బెల్లం కరిగించి వేసి కలపచ్చు. నేను ఇక్కడ స్వీట్తో చేయట్లేదు కాబట్టి బెల్లం వేయట్లేదు. ఇలాగా కలిపిన పిండిని ఉండ్రాల్లాగా చేయాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఎలా కావాలంటే అలాగా చేయొచ్చు. చాలా చాలా సింపుల్ అండి ఈ రెసిపీ. హెల్త్కి మంచిది, అలాగే ఆయిల్ అలాంటి ఏమీ లేకుండా చేసుకోవచ్చు. ఇలాగా అన్నిటినీ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకసారి ట్రై చేసి పెట్టండి, మీ పిల్లలు కానీ పెద్దవారు కానీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని వాటర్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి నీళ్ళు వేడవనివ్వాలి. వేడైన తర్వాత మనం చేసి పెట్టుకున్న కుడుముల్ని ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఆవిరి మీద ఉడకనివ్వాలి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికాయో. చాలా తొందరగా అయిపోతాయండి, మనం ఇడ్లీ చేసినంత సింపుల్గానే అయిపోతాయి. బయట వాతావరణం చల్లగా ఉంది, ఏదో బజ్జీ బొండా వేద్దాం అనుకోకుండా ఎప్పుడు ఆయిల్ ఫుడ్డే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అస్సలు వాడకుండా ఆవిరి మీద ఉడికించే రెసిపీ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. అందులోనూ సజ్జలతో చేసింది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా ఈజీ అండి ఈ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. మా సైడు అయితే కొత్త సజ్జలు ఇంటికి వచ్చినప్పుడు ఇలాగా చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టి అప్పటి నుంచి సజ్జల్ని వాడతారు. ఇలాగా వేడివేడిగా సర్వ్ చేసుకొని ఉల్లిపాయ చట్నీతో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్.